AV NEWS కి స్వాగతం. మహబూబాబాద్ జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలోని స్థానిక పన్నెండవ వార్డులో నాలుగు సంవత్సరాల పాప డెంగ్యూతో చనిపోయిందనే వార్త ఆ వార్డులోని పలువురు స్థానిక ప్రజలతో విషయం బయటకు తెలియడంతో పట్టణ కేంద్రంలోని స్థానిక ప్రభుత్వ ఉన్నత వైద్యశాలకు సంబంధించినటువంటి వైద్యాధికారి జ్వాలిత తన వైద్య సిబ్బందితో కలిసి మృతి చెందిన పాప ఇంటిని సందర్శించి పాప మృతిపై పాప తల్లిదండ్రులతో మరియు బంధువులతో వైద్యాధికారులతో మాట్లాడి మృతికి సంబంధించిన వివరాలను తెలుసుకుని తదనంతరం మీడియా సమావేశంలో పాప మృతికి సంబంధించిన వివరాలు తెలపడం జరిగింది. ఈ కార్యక్రమంలో వైద్య సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
హాద్వికా గూడ బేబీ ఫోర్ ఇయర్ ఫీమేల్ డెంగ్యూతో డెత్ అయింది అని వచ్చే ఒక న్యూస్తో నేను ఇక్కడ విజిట్ చేయడం జరిగింది. బేబీ రిపోర్ట్స్ ప్రకారం బేబీకి పద్దెనిమిదో తారీఖు రోజు డెంగ్యూ అనేది పాజిటివ్గా వచ్చింది రిపోర్ట్స్లో. బట్ ఎక్కడ కూడా ప్లేట్లెట్స్ కౌంట్ అనేది కానీ ఎలాంటి డ్రాప్ అనేది మాత్రం మనం అదర్ రిపోర్ట్స్లో చూడడం అనేది లే జరగలేదు. రిపోర్ట్స్లో లేదు ప్లేట్లెట్స్ డ్రాప్ అనేది. One point eight previous baby blood platelet count అనేది వన్ పాయింట్ ఎయిట్ వన్ ల్యాక్స్కు ఉండింది డెత్ అవ్వడానికి ముందు రోజు. అంతకంటే ముందు బేబీకి at the time of birth చిన్న కంజెనిటల్ హార్ట్ డిసీజ్ అంటారు, అది ఒకటి బేబీ రిపోర్ట్స్లో ప్రీవియస్ రిపోర్ట్స్లో ఉండడం జరిగింది. ఈ కంజెనిటల్ హార్ట్ డిసీజ్ అనేది ఏఎస్డి, ఏట్రియల్ సెప్టల్ డిఫెక్ట్ అంటాము. చిన్న హోల్, చిన్న మైన్యూర్ హోల్, అది కూడా ప్రొవోక్ అయ్యే ఛాన్స్ ఉండింది. ప్లేట్లెట్స్ మాత్రం వన్ పాయింట్ ఎయిట్ ల్యాక్స్ ఉన్నాయి and W B C three thousand one hundred ఉండింది లాస్ట్ రిపోర్ట్స్లో.
బట్ ఇప్పుడు డెంగ్యూతో చనిపోలేదా పాప?
రెండు రీజన్స్ ఉన్నాయి అని చెప్తున్నాను, not a single reason, two reasons ఉన్నాయి. సో కొంచెం దీన్ని స్పెషలిస్ట్ డాక్టర్తో డిస్కస్ చేయడం అనేది ఇంపార్టెంట్. కేసు గురించి మనకి డెత్ రిపోర్ట్లో అయితే క్లియర్గా ఒకటి అని అయితే ఏం వాళ్ళు కూడా మెన్షన్ చేయలేదు. సో దాని గురించి డిస్కస్ చేశాక మీ నోటీస్లోకి తీసుకొస్తాం.
తొర్రూరులో పదహారు వార్డ్స్ ఉన్నాయి. పదహారు వార్డ్స్లో కొన్ని వార్డులలో ఏఎన్ఎం, ఆశా వర్కర్లు పనిచేస్తలేరు. సీజనల్ కాలం ఇది, వ్యాధి లేదు కాబట్టి దాని మీద మీ అభిప్రాయం?
మీరు వార్డ్ అనేది మెన్షన్ చేస్తే మేము దానికి తగినట్టుగా యాక్షన్ తీసుకుంటాం. ప్రతి వార్డులో కూడా రోజు మా ఆశాస్ ఫీవర్ సర్వే అనేది కంపల్సరీ నిర్వహిస్తారు అండ్ మెడికల్ క్యాంప్స్ కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది మా సైడ్ నుంచి. ఇక్కడ ఎలాంటి ఫీవర్ కేసెస్ వచ్చినా కూడా ఫాగింగ్ చేయమని చెప్పి మేము మున్సిపల్ కమిషనర్ గారితో కోఆర్డినేట్ అనేది ఫాగ్ ఫాగింగ్ కూడా మాట్లాడడం జరుగుతుంది. Medical camps and school hostel visits కూడా మేము రెగ్యులర్గా చేస్తున్నాము. మా సైడ్ నుంచి మాత్రం మీకు ఏదైనా పర్టికులర్గా ఇది అని చెప్పేసి కంప్లైంట్ వస్తే కనుక చెప్పండి, మేము ఆ వార్డులో ఉన్న వాళ్ళపైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
ఇప్పటి వరకు మీరు ఎన్ని హాస్టల్ విజిట్ చేశారు?
హాస్టల్స్ పర్ మంత్ కంప్లీట్గా నేను నా సైడ్ నుంచి as a medical officer compulsory each hostel once once in a month, A N Ms once in a week and M L H Ps ఉంటారు మా కింద, వాళ్ళు in a fifteen days once compulsory visit చేస్తారు.
వా పదహారు వార్డులలో ఎప్పుడెప్పుడు తిరిగారు మీరు? ఇప్పుడు వార్డు విజిట్ చేశారా వార్డు తొర్రూరు మున్సిపాలిటీ వార్డులో
మేము మున్సిపాలిటీ వార్డ్స్ విజిట్ చేస్తాము.
ఎన్ని?
మా అంటే మా దగ్గర ఉండే ఆశాస్ ఏఎన్ఎంస్ ఉంటారు కదండి, వాళ్ళతో పాటుగా వెళ్ళి మేము కోఆర్డినేట్ అయ్యి విజిట్కి వెళ్తాము. ఎనీ ఫీవర్ కేసెస్ ఏమన్నా ఉంటే విజిట్ చేస్తాము.
ఓకే.